The beginning jagan ఆటలాడాడు ఆయన.
ఆయనే వె-
ఆయన మొదటి నుంచి కూడా jagan ధమ్కీలు ఇస్తానే వచ్చాడు, ఫోర్టీన్ నుంచి కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పట్లో వైవి సుబ్బారెడ్డికి వాల్యూ ఇచ్చాడని నలిగి కూర్చోవడం, మళ్ళీ ఆయన పక్కన పెట్టి ఈయనకి ఇవ్వడం, ఎప్పుడు బార్గెనింగే చేశాడు అతను.
అదే ఉమ్, అవును ఉమ్, ఉమ్, ఉమ్,
jagan బంధుత్వం ఉంది కానీ jagan ఎప్పుడు ఇబ్బంది పెట్టినోడే.
ఉమ్,
హార్డ్ కోర్ పరంగా వెళ్ళినోడు సామినేని ఉదయభాను, అందులో డౌట్ లేదు.
ఉమ్, ఉమ్, అవును ఉమ్, ఆయన జనసేనలోకి వెళ్ళారు.
అతను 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 అనటంలో తప్పు లేదు, హార్డ్ కోర్ వెళ్ళాడు అనేది.
ఉమ్, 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 ఉమ్,
మిగతా వాళ్ళు కోటంరెడ్డి కూడా హార్డ్ కోర్ వెళ్ళాడు.
అవును ఉమ్,
వీళ్ళు ఏంటంటే తగిన గౌరవం, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన గౌరవం రావట్లేదు అన్నది.
ఉమ్, ఉమ్,
కొత్త చోటకి వెళ్ళినప్పుడు ఏ ఇచ్చిన గౌరవం గొప్పగానే అనిపిస్తుంది కదా. ఇంకోటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, కోటంరెడ్డికి అది కనబడుతుంది కదా.
ఉమ్. కానీ ఒకటి సార్, ఒకవేళ వెళ్ళినా వాళ్ళకి కీలక పదవులు అయితే దక్కే అవకాశం ఉండదా? ఇప్పుడు కోటంరెడ్డి గారు వెళ్ళారు, ఆయనకేమి మంత్రి పదవి అయితే ఏం ఇవ్వలేదు కదా.
ఎందుకు ఉంటుంది? ఎమ్మెల్యే ఇచ్చారు కదా, అది jagan అయితే ఎమ్మెల్యే టికెట్ కూడా ఏమన్నా అన్నాడు కదా, అందుకు వెళ్ళాడు అక్కడికి.
ఆ, అదే సీట్ ఇచ్చారు, గెలిచాడు. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఇప్పుడు అక్కడైతే చాలా రిసీవింగ్ బాగానే ఉంది అతనికి. కోటంరెడ్డి ఇప్పుడు jagan ఉన్నప్పుడు అనేక సంక్షేమ ఇదే అనేక అభివృద్ధి పనులకు సంబంధించి డబ్బులు అడిగితే అక్కడ శాంక్షన్ చేసామంటాం, ఆధారాలు అక్కడికి రాలేదంటాం, నానా తిప్పలు పడ్డాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే, అవును అవును.
చివరికి అయ్యే కదా ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్పింది.
ఉమ్,
అదే ఇప్పుడైతే మొన్న మూడు వందలు నాలుగు వందలు ఒకే రోజు ఇనాగరేషన్ చేశాడు, శంకుస్థాపన చేశాడు, కరెక్ట్గా అవి టైంకి పూర్తి చేశాడు.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇప్పుడు కొత్తది పూర్తి చేస్తున్నాడు.
మెయిన్ అది.